రైతులందరికీ నమస్తే. ఈరోజు మనకు వ్యవసాయంలో వరి పొలంలో సు సుడిదోమకు సంబంధించి నేను ఒక మంచి మందుల గురించి తెలియజేస్తానండి. ఇది మనకు ఇదివరకు మీరు రైతులు కావాల్సిన కావాలని అడిగితేనే మేము ఇది తెప్పించామండి. ప్రధానంగా ఇప్పుడు సుడిదోమ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఈ వర్షాలు పడడం వల్ల తేమ శాతం చల్లదనం వచ్చి మళ్ళీ ఎండలకు సుడిదోమ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల రైతులందరూ నేను చెప్పే మందులు మీరు పొలాలలో సుడిదోమకు మీకు నెంబర్ వన్గా పనిచేస్తాయండి. ఇది ఏంటంటే మనకు ఇవి ఏంటంటే షణ్ముఖ కంపెనీ తేజస్ అండి. ఇది తేజస్ ఎక్స్ట్రా ప్లస్ ఎక్స్ట్రా. ఇది Shanmukha company Tejas plus extra అండి ఇది. అదే కాకుండా మనకు ఈ LOCKER అండి. ఇది ప్రోజిన్ కంపెనీ ప్రోజిన్ కంపెనీ LOCKER ఇది. ఈ రెండు మందులు మనకు సుడిదోమకు మనకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఈ Shanmukha company Tejas plus locker, Progene company locker. ఈ మందులు ఇది వంద గ్రాముల ప్యాకెట్ LOCKER ఎకరానికి వస్తుందండి. ఈ తేజస్ ప్లస్ వచ్చేసి నూట యాభై గ్రాములు ఎకరానికి వస్తుంది. ఇందులో మనకు ఉండే టెక్నికల్ ఏంది, మందు డోస్ ఎట్లా వాడాలి, మనకు ఇది ఈ పూర్తి సమాచారం మీకు తెలియజేస్తుంది. మా షాప్లో వచ్చేసి తేజస్ ప్లస్ ఎక్స్ట్రా మరియు LOCKER రెండు మందులు అందుబాటులో ఉన్నాయండి. ఈ సుడిదోమకు మనకు నెంబర్ వన్ పనిచేస్తాయి. ఇది ఏంటంటే రైతులు ఇదివరకు వాడారండి. రైతులు అడుగుతూనే మేము తెప్పించాము. ఈ షణ్ముఖ కంపెనీ అనేది మనకు పది పదిహేను సంవత్సరాలు అవుతుందండి. ఇది తేజస్ ప్లస్ అనేది బ్రాండ్. ఇక్కడ మనకు రైతులు కంపల్సరీ తేజస్ ప్లస్ కావాలని మనకు ఉంటూ అవుతారండి. ఈ LOCKER కూడా మనకు రైతులు అడుగుతూనే మేము తెప్పించామండి. ఈ మనకు ఈ తేజస్ ప్లస్లో మనకు వచ్చేసి టెక్నికల్ ఏంటంటే ఇది మనకు క్రిస్టా క్రిస్టాడమిన్ extract zero point three one percent, karanja oil zero point seventy two percent, fillers and others ninety eight nine point point ninety seven percent, total hundred percent ఉంటాయండి. మనకు ఈ తేజస్ ప్లస్ వచ్చేసి తేజస్ ప్లస్ వచ్చేసి ఎకరానికి నూట యాభై గ్రాముల చొప్పున వాడుకోవాలండి. ఈ వంద లీటర్ల వాటర్లో నూట యాభై గ్రాములు కలిపి మనకు ఎకరానికి పిచికారీ చేస్తే మనకు సుడిదోమ నివారణ శాశ్వత పరిష్కారం దొరుకుతుందండి. ఇది మనకు షణ్ముఖ షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ వాళ్ళదండి. ఇది హైదరాబాద్ హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ఇది మూడు వందల గ్రాములు వచ్చేసి రెండు ఎకరాలకు వస్తుందండి. నూట యాభై గ్రాములు వచ్చేసి ఎకరానికి మనకు డోస్ అండి. అదేవిధంగా LOCKER వచ్చేసి ప్రోజిన్ కంపెనీ అండి. ఇది ఇది గత రెండు సంవత్సరాలుగా మేము అమ్ముతున్నాం అండి. ఈ crop protection and Progene company అండి. ఇందులో ఉండే మన టెక్నికల్స్ ఏంటంటే మనకు proteins and hydroxylides twenty percent, fillers and carriers eighty percent, total hundred percent కలుగుతుంటుందండి. ఈ LOCKER అనేది మనకు ఆర్గానిక్ అండి. ఈ తేజస్ ప్లస్ కూడా రెండు ఆర్గానిక్ అండి. ఈ LOCKER మరియు తేజస్ ప్లస్ మందులు కావాల్సిన రైతులు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. మీరు డైరెక్ట్ షాప్కి వచ్చి తీసుకెళ్ళచ్చు, లేదంటే మీరు మాకు ఫోన్ ద్వారా సంప్రదించిన ఒక పది బాటిల్ తీసుకుంటే మేము పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తామండి. మిగతా జిల్లాల వారికి మేము తెలంగాణ మొత్తం కార్గో ద్వారా సప్లై సప్లై చేయగలుగుతామండి. ఇదివరకే మా సేవలు చాలామంది పొందుతున్నారండి. వారందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఈ తేజస్ ప్లస్ LOCKER కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.